జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 15వ అధ్యాయము. విభీషణుడు పలికిన పలుకులకు ఇంద్రజిత్తు కోపంతో ఊగిపోయాడు. చిన్నాన్న, ఏమిటి మీరు మాట్లాడేది? తెలివి ఉండే మాట్లాడుతున్నారా? రాక్షస కులంలో పుట్టినవాడు మాట్లాడవలసిన మాటలేనా ఇవి? ఒక సామాన్య కులంలో పుట్టినవాడు కూడా ఇంత పిరికి మాటలు మాట్లాడ్డు. మీకు ఈ పిరికితనం ఎలా వచ్చింది? ఉన్నతమైన మన రాక్షస కులంలో ఇంత పిరికివాడు, బలహీనుడు, వీరత్వము లేనివాడు, పరాక్రమములు ధైర్యము శౌర్యము లేనివాడు మీరొక్కరే కనబడుతున్నారు. లేకపోతే మానవాధములకు భయపడతారా? ఈ రాముడు, లక్ష్మణుడు, రాకుమారులు మనుష్యులు. లంకలో పుట్టిన ఒక సామాన్య రాక్షసుడు కూడా వారిని చంపగలడు. ఆ సంగతి తెలిసి కూడా మమ్మల్ని ఎందుకు ఇంతగా భయపెడుతున్నారు? నా సంగతి మీకు తెలియదా? నేను ఇంద్రుణ్ణి జయించిన వీరుడను. నా పరాక్రమానికి జడిసి దేవతలందరూ తలకు దిక్కుకు పారిపోయారు. నేను ఐరావతమును కింద పడదోసి దాని దంతములు పీకిన వీరుడను. దైత్యులు కూడా నాకు భయపడతారు. అంతటి పరాక్రమవంతుడైన నేను సామాన్య మానవులను, వారి వెంట వచ్చిన వానరులను ఓడించలేనా? ఇద్దరు రాజకుమారులకు నేను భయపడాలా? సిగ్గుచేటు అని కూర్చున్నాడు. ఇంద్రజిత్తు మాటలు విన్న విభీషణుడు మరలా ఇలా అన్నాడు. రాకుమారా, నీవు వయస్సులో చిన్నవాడవు, ఉడుకు రక్తంలో ఉప్పొంగిపోతున్నావు. నీ బుద్ధి ఇంకా వికసించలేదు. నీకు పూర్వాపరాలు తెలియవు. నీకు మంత్రాంగం గురించి తెలియదు. అందుకే ఆవేశంతో వినాశనానికి దారి వెతుకుతున్నావు. అర్థం లేకుండా మాట్లాడుతున్నావు. నీవు నీ తండ్రి క్షేమం కోరి మాట్లాడడం లేదు. ఆయనను ఒక శత్రువుగా యుద్ధానికి పురికొల్పుతున్నావు. నీకు ఆవేశము సాహసము ఎక్కువ. అటువంటి వాడిని మంత్రాంగము చేయనప్పుడు అనుమతించడం తప్పు. నీకు మౌఢ్యము ఎక్కువ, తెలివితో ఆలోచించడం తెలియదు. నీకు ఆవేశం తప్ప ఆలోచన తెలియదు. నీకు రామబాణముల గురించి తెలియక అలా మాట్లాడుతున్నావు. అవి యమదండములతో సమానమైనవి. ఓ రాక్షసేంద్ర, ఈ బాలుని మాటలు పట్టించుకోకు. నా హితము విను. సీతను రాముని వద్దకు పంపు. భార్యాబిడ్డలతో సుఖంగా జీవించు అని అన్నాడు విభీషణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 15వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.